ఈ మధ్య కాలంలో మన చిత్రసీమ రంగంలో ఎంతో మంది సినీ ప్రముఖులను కోల్పోతూ వచ్చాము. అయితే సినిమా రంగానికి చెందిన ఇలాంటి సినీ ఆర్టిస్టులు చిన్న వయసులోనే బాల నటులుగా తమ ప్రయాణాన్ని ప్రారంభించి వయసుతో నిమిత్తం లేకుండా దశాబ్దాల పాటు సినిమాల్లో నటులుగా రాణిస్తూ చిరకాలం వారి నటనతో మంచి ఆర్టిస్టులుగా గుర్తుండిపోయిన వాళ్ళే. మరి అలాంటి గొప్ప గొప్ప ఆర్టిస్టులను కోల్పోవడం నిజంగానే చిత్రసీమ రంగానికి అది ఒక తీరని లోటు, అభిమానులకి కూడా అది ఒక విషాదకరమైన వార్తే. మరి వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఈరోజు ఈ వీడియోలో నేను మీ ముందుకు తీసుకొస్తుంది అలాంటి ఇంకొక షాకింగ్ సంఘటన. 4 ఏళ్ల వయసులో చైల్డ్ ఆర్టిస్ట్గా అడుగుపెట్టి ఒకటి కాదు, రెండు కాదు, 300కు పైగా సినిమాలలో విభిన్నమైన పాత్రలతో ఒక దశలో చైల్డ్ ఆర్టిస్ట్గా, ఇంకో దశలో లీడ్ యాక్టర్గా, తర్వాత కమేడియన్గా చిత్రసీమ రంగంలో దాదాపు 6 దశాబ్దాలకు పైగా విడదీయరాని అనుబంధాన్ని ఏర్పరచుకున్న ప్రముఖ senior most comedian cum child artist ఇక లేడు అన్న వార్త ఇప్పుడు ప్రతి ఒక్కరిని షాక్కి గురిచేస్తోంది. మరి ఇంతకీ ఆ నటుడు ఎవరో ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఆ నటుడు ఎవరో కాదండి, ప్రముఖ child artist cum star comedian అయిన ఉమేష్ గారు. ఇక ఈయన గురించి కనుక మాట్లాడుకున్నట్లయితే 4 ఏళ్ల వయసు నుంచే నటన మీద ఆసక్తి. చిన్నతనంలో స్కూల్కి వెళ్లే సమయంలోనే రంగస్థల నటుడిగా, బాల నటుడిగా స్టేజీ మీద ఏమీ తెలియని వయసులోనే ముఖ కవళికలతో, వివిధ రకాల హావభావాలతో తన నటనతో చిన్నప్పుడు అలరిస్తూ వచ్చిన అతడికి స్టేజీ ఆర్టిస్ట్గా గుర్తింపు. స్కూల్లో ఉన్న సమయంలోనే ఎన్నో అవార్డులని కూడా అందుకున్న అతడు వయసుతో పాటు కూడా నటన మీద ఆసక్తి పెరగడం, ఇలాంటి నేపథ్యంలో చిత్రసీమ రంగంలో బాలనటుడిగా నటించే అవకాశం రావడం జరిగింది. అలా తన 4 ఏళ్ల వయసులోనే చైల్డ్ ఆర్టిస్ట్గా కన్నడ చిత్రసీమ రంగంలోకి అడుగుపెట్టి అప్పటి గొప్ప కథానాయకులు అయిన శివాజీ గణేశన్, జెమినీ గణేశన్ వంటి వాళ్లతో కలిసి ఎన్నో సినిమాలలో నటించాడు. అలా చైల్డ్ ఆర్టిస్ట్గా నటిస్తూ కేవలం కన్నడలో మాత్రమే కాదు, తమిళ్లోను మన తెలుగులో కూడా ఇతడు చైల్డ్ ఆర్టిస్ట్గా నటించాడు. ఇక అలాంటి అతడు తరువాత రాను రాను వయసు పెరిగిపోవడం, చైల్డ్ ఆర్టిస్ట్ పాత్రలు తగ్గిపోవడంతో కొంతకాలం పాటు సినిమా రంగానికి దూరంగా ఉన్నప్పటికీ స్టేజీ ఆర్టిస్ట్గా మంచి గుర్తింపు సంపాదించుకున్న అతడు మళ్ళీ 1980లో చిత్రసీమ రంగ ప్రవేశం చేసి అప్పటి నుంచి చివరి రోజు వరకు అంటే 300కు పైగా సినిమాలలో స్టార్ కమేడియన్గా అందరితో కలిసి నటించి అలరించాడు. అలాంటి ఉమేష్ గారు నటించిన సినిమాలు అంటే కన్నడలో చెప్పుకున్నట్లయితే 1960లో మక్కల్ రాజా అన్న సినిమాతో తన చైల్డ్ ఆర్టిస్ట్గా కెరియర్ని ప్రారంభిస్తే, ఇక ఆ తర్వాత కథాసంగమ, నాగరహోలే, భాగ్యదేవత మరియు వసంతలక్ష్మి, తప్పిడతాళ, ఖైదీ, జోడి, పూతని ఏజెంట్, మత్తు ఒండు మత్తు ఇలా ఎన్నో సినిమాలు. ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటంటే ఇతడు కేవలం కన్నడ మరియు తమిళ్లో మాత్రమే కాకుండా చైల్డ్ ఆర్టిస్ట్ తెలుగులో కూడా నటించడం జరిగింది. ఇక తెలుగులో పిల్లలు చెప్పని కథలు అన్న సినిమాతో బాలనటుడిగా మన తెలుగు చిత్రసీమ రంగానికి కూడా పరిచయం అయ్యాడు. ఆ తర్వాత పలు సినిమాల్లో నటించినప్పటికీ కన్నడలో మంచి అవకాశాలు రావడంతో కన్నడ చిత్రసీమ రంగానికే పరిమితపోయిన అతడు వయసు పెరిగిన తర్వాత మళ్ళీ సపోర్టింగ్ ఆర్టిస్ట్గా ఎన్నో సినిమాలలో నటించడం జరిగింది. అలా దాదాపు 300కి పైగా సినిమాలలో అంటే 1960 నుంచి ఆయన కెరియర్ని ప్రారంభిస్తే 2023వ సంవత్సరం వరకు నటుడిగా రాణిస్తూనే వచ్చారు. అలాంటి star comedian cum child artist అయిన ఉమేష్ గారి వయసు 80 ఏళ్ళు. ఈ మధ్య కాలంలోనే లివర్కి సంబంధించిన వ్యాధితో అనగా లివర్ క్యాన్సర్తో బాధపడుతున్న ఆయన హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ కన్ను మూశారు అంటూ వచ్చిన వార్త ప్రతి ఒక్కరిని విషాదాన్ని ముంచివేస్తోంది. విషయం తెలిసిన వెంటనే సినిమా రంగానికి చెందిన ఎందరో సినీ ప్రముఖులు ఆయన కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరుస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ వరుస విషాదకరమైన వార్తలు వింటున్న నేపథ్యంలో ఇదొక షాకింగ్ సంఘటన. మరి ఈ గొప్ప నటుడి ఆత్మకి పరిపూర్ణంగా శాంతిని ఆ దేవుడు కలిగించాలని మనందరం మనస్ఫూర్తిగా ఆ దేవుడిని ఇంకొకసారి వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.